ఎస్, breaking news చూస్తున్నాం. తెలంగాణలో తొలి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. మొదటి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకోసం ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాల్లో ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. ఇక పోలింగ్ అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించి ఫలితాలను ప్రకటిస్తారు. ఇక అనంతరం వార్డు సభ్యులతో సమావేశాలు భేటీ అయ్యి ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. ఇక తొలి విడతలో మొత్తం యాభై ఆరు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరిలో ఇరవై ఏడు లక్షల నలభై ఒక్క వేల డెబ్బై మంది పురుషులు, ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది మంది మహిళలు, ఇక రెండు వందల ఒకటి మంది ఇతరులు ఉన్నారు. ఈ ఎన్నికలకు పార్టీలతో సంబంధం లేనప్పటికీ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తమ మద్దతుదారులను అభ్యర్థులుగా బరిలోకి దించాయి. ఆయా ప్రాంతాల్లో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు సైతం ప్రచారంలో పాల్గొన్నారు. ఇక ఐదు సర్పంచ్ పదవులకు నూట అరవై తొమ్మిది వార్డు పదవులకు నామినేషన్లు దాఖలు కాలేదని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని స్పష్టం చేశారు. అలాగే మూడు వందల తొంభై ఆరు సర్పంచ్, తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు వార్డు సభ్యుల స్థానాలు ఏకగ్రీవం అయ్యాయని ప్రకటించారు. ఒక సర్పంచ్ పది వార్డుల స్థానాలను ఎన్నికలపై న్యాయస్థానం స్టే విధించినట్లు తెలిపారు. ఇవి మినహాయించి మిగతా స్థానాలకు ఈ రోజు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు ఆమె వివరించారు. ఇక ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. సమస్యాత్మకంగా గుర్తించిన మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.